రాష్ట్ర ఇంటర్మీడియట్ వార్షిక ఫలితాల ఈరోజు విడుదలయ్యాయి. ప్రథమ, ద్వితీయ సంవత్సరం రెగ్యులర్, వొకేషనల్ పరీక్షల ఫలితాలను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హైదరాబాద్లో విడుదల చేశారు. మొదటి సంవత్సరం పరీక్ష ఫలితాల్లో 65.96% ఉత్తీర్ణత నమోదు కాగా, ద్వితీయ సంవత్సరంలో 65.65% ఉత్తీర్ణత నమోదైంది. ఈ ఫలితాల విడుదల అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి గత ఏడాదితో పోలిస్తే ఈసారి ఉత్తీర్ణత శాతం పెరిగిందని చెప్పారు.
ఈ రిజల్ట్స్ లో ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఈరోజు ఉత్తీర్ణులైనటువంటి విద్యార్థులంతా వారు ఉన్నత విద్య కోసం ఇంకా అడుగులు ముందుకు వేయాలని, వారి జీవితాల్లో అత్యున్నతమైనటువంటి స్థానాలకి ఎదగాలని రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనస్ఫూర్తిగా.